Hi friends, welcome to LifePulse. ఈరోజు మనం ఉగాది స్పెషల్ రెసిపీస్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి తెలుసుకుందాము. ముందుగా బొబ్బట్లని ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాము. ఇందుకోసం ఒక బౌల్లో 1.25 కప్పు మైదా పిండిని, 1 టేబుల్ స్పూన్ ఉప్మా రవ్వని, కొంచెం సాల్ట్ని యాడ్ చేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ని యాడ్ చేసి పిండిని ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 3-4 టేబుల్ స్పూన్ల ఆయిల్ని కానీ గీని కానీ యాడ్ చేసి పిండికి ఆయిల్ అనేది బాగా పట్టేలాగా ఇలా ఒక 3-4 నిమిషాల సేపు కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల మనకి బొబ్బట్లు అనేవి చాలా మెత్తగా వస్తాయి. ఇలా కలుపుకున్న తర్వాత 5-6 టేబుల్ స్పూన్ల ఆయిల్ని కానీ గీని కానీ యాడ్ చేసి పిండిని మనం ఇలా నానబెట్టాలి. ఈ పిండిని మనం కనీసం 3 గంటల సేపు నానబెట్టాలి. తర్వాత 1 కప్పు శనగపప్పుని 1 గంట సేపు నానబెట్టుకొని కుక్కర్లో కనీసం 4 విజిల్స్ ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత అందులో ఉన్న వాటర్ని మొత్తం మనం ఏదైనా జాలిగంటి పెట్టుకొని వడగట్టుకోవాలి. వడగట్టిన తర్వాత మిక్సీ జార్లో ఇలా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత 1 కప్పు శనగపప్పుకి 1 కప్పు బెల్లము, అలానే కొంచెం వాటర్ని యాడ్ చేసి మనం బెల్లం అనేది కరిగించుకోవాలి. ఇలా బెల్లం కరిగిన తర్వాత ఒక బాండీ పెట్టుకొని మనం కరిగిన ఈ బెల్లం నీళ్ళని వడగట్టుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న శనగపప్పు పేస్ట్ని యాడ్ చేసుకోవాలి.
ఇలా మొత్తము మనం బెల్లం నీళ్ళలో కలుపుకోవాలి. తరువాత ఇందులో కొంచెం యాలకుల పొడిని, 2 స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇలా గరిటెతో అడుగంటకుండా మనం కలుపుకోవాలి. దీన్ని మనం కనీసం 5-6 నిమిషాల సేపు పిండి అనేది గట్టి పడేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకొని దీన్ని చల్లార్చుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చుట్టుకోవాలి. ఇలా మొత్తం బాల్స్ లాగా చుట్టుకొని మనం ముందుగా నానబెట్టుకున్న మైదా పిండిని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ బాల్ని పెట్టుకొని ఇలా మైదా పిండిని మొత్తం కవర్ చేసుకోవాలి. కవర్ చేసిన తర్వాత మనకి ఎక్స్ట్రా ఏదైనా పిండి ఉంటే దాన్ని తీసేయాలి. ఇలా చుట్టుకోవాలి. తర్వాత ఒక బటర్ పేపర్ మీద ఉంచుకొని పైన ఒక బటర్ పేపర్ని పెట్టి ఇలా వాటిని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం నీట్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైన పేపర్ని మనం రిమూవ్ చేసి స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని పైన గీ అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత బటర్ పేపర్ని దాని మీద పెట్టి ఇలా జాగ్రత్తగా బటర్ పేపర్ని రిమూవ్ చేసేయాలి. తర్వాత గీ అనేది యాడ్ చేసుకొని బొబ్బట్లని మీడియం ఫ్లేమ్ మీద రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. బొబ్బట్లని మనం మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసామంటే మనకి మాడిపోతాయి. అంతేనండి, బొబ్బట్లు మనకి రెడీ అయిపోయాయి. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. గారెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి తెలుసుకుందాము. ముందుగా మనం 1.5 కప్పు మినప్పప్పుని 3 గంటల సేపు నానబెట్టుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇలా మెత్తని పేస్ట్ లాగా రుబ్బుకోవాలి. తర్వాత ఇందులో 1 కప్పు సన్నగా కట్ చేసిన ఆనియన్స్ని, ఒక చిన్న పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. 1 స్పూన్ జీలకర్రని, అలానే రుచికి సరిపడా ఉప్పు వేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తరువాత ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకొని ఒక పేపర్ పైన ఇలా ప్రెస్ చేసుకోవాలి. తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా వేసి మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవడం వల్ల మనకి గారెలు అనేవి లోపల కూడా మంచిగా ఫ్రై అవుతాయి. లేదంటే మనకి పైన ఫ్రై అయిపోయి లోపల పిండి పిండిగా ఉంటుంది. ఇలా రెండు వైపులా ఫ్లిప్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇలా బ్యాచెస్ బ్యాచెస్గా పిండిని అనేది వేసుకొని గారెల్ని ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత పులిహోర కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక బాండీ పెట్టుకొని అందులో 4 స్పూన్స్ ఆయిల్ని, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ శనగపప్పు, 1 లేక 2 ఎండుమిర్చి, 1 లేక 2 పచ్చిమిర్చి, అలాగే కొన్ని కర్రీ లీవ్స్ని వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత 3 స్పూన్ల వేరుశనగ పప్పుని, అలానే 2 స్పూన్ల క్యాషూ నట్స్ని వేసి మొత్తం ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత పసుపును కూడా యాడ్ చేసి ఒకసారి మొత్తం కలుపుకొని ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రైస్ని యాడ్ చేసి ఒకసారి మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నిమ్మరసంని యాడ్ చేసుకోవాలి. అలానే మనకి రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. అంతేనండి, నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ స్పెషల్ రెసిపీస్ని ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. Please subscribe my channel. Thank you.